అందరికీ నమస్కారం. ప్రాచీన భారతదేశంలో భక్తిని అందమైన కవిత్వంలో చెప్పడానికి స్తోత్రాలు అనే ఒక శక్తివంతమైన సాధనముండేది. అవి కేవలం పద్యాలు కాదండోయ్, అవి దైవత్వం యొక్క లోతైన అర్థాలను మనకు తెరిచి చూపించే తాళంచెవులలాంటివి. సరే, మరి ఈరోజు అలాంటి కొన్ని అద్భుతమైన స్తోత్రాల ప్రపంచంలోకి ప్రయాణిద్దాం.
ఈ విశ్లేషణలో మనల్ని నడిపించే ముఖ్యమైన ప్రశ్న ఇదే: ఇంత చిన్న శ్లోకాల్లో ఇంత పెద్ద తాత్విక, దైవిక భావనల్ని ఎలా సంగ్రహించగలరు? గెలెన్, రండి కలిసి చూద్దాం.
సరే, మన ప్రయాణంలో మనం మొదటగా చూడబోయేది శివ పంచాక్షర స్తోత్రం. పేరుకు ఇది ఒక స్తోత్రమే అయినా ఇది కేవలం ఒక కవిత కాదు. ఇది ఒక శక్తివంతమైన మంత్రం వెనుక దాగి ఉన్న విశ్వరహస్యాన్ని మనకు విప్పి చెప్పే ఒక తాళం చెవిలాంటిది అన్నమాట.
ఈ స్తోత్రం యొక్క నిర్మాణమే చాలా ప్రత్యేకం. ఇది నమ శివాయ అనే 5 పవిత్ర అక్షరాల చుట్టూ అల్లబడింది. అంటే ఇందులోని ప్రతి శ్లోకం ఈ మంత్రంలోని ఒక్కో అక్షరం యొక్క అర్థాన్ని, దానితో ముడిపడి ఉన్న Shiva యొక్క ఒక రూపాన్ని మనకు వివరిస్తోంది. సరే, మొదలు పెడదాం. మంత్రంలోని మొదటి అక్షరం నా. ఆ అక్షరానికి సంబంధించిన శ్లోకం ఇది. ఒక్కసారి శ్లోకాన్ని వినండి, అందులోని ఆ కవిత్వ సౌందర్యాన్ని ఆస్వాదించండి. ఆ తర్వాత దీనిలోని ఒక్కో పదం వెనుక ఎంత లోతైన భావం దాగియుందో విడమర్చి చూద్దాం.
వావ్!
ఎంత అద్భుతంగా వర్ణించారో కదా Shiva రూపాన్ని! సర్పరాజునే మెడలో హారంగా ధరించినవాడు, మూడు లోకాలను తన మూడు కళ్లతో చూసేవాడు, ఒళ్లంతా పవిత్రమైన బూడిదను పూసుకున్న ఆ మహేశ్వరుడికి నా నమస్కారం అని ఈ శ్లోకం యొక్క భావం.
సరే, ఇక రెండవ అక్షరం మా. మరి ఈ అక్షరానికి సంబంధించిన శ్లోకం ఏం చెబుతుందో చూద్దామా? ఇది Shiva చేసే పూజా విధానాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
ఆహా! ఊహించుకోండి, పవిత్రమైన గంగాజలంతో అభిషేకం, ఒంటి నిండా చందన లేపనం, మందార పువ్వులతో పాటు ఎన్నో రకాల పూలతో చేసే పూజలు. ఇలా పూజలందుకునే ఆ దైవస్వరూపాన్ని ఈ శ్లోకం అద్భుతంగా వర్ణిస్తుంది.
తర్వాత వచ్చేది మూడవ శ్లోకం. ఇది షి అనే అక్షరంతో ముడిపడి ఉంది. ఇది మనందరికీ తెలిసిన Shiva యొక్క కొన్ని ముఖ్యమైన లక్షణాలను హైలైట్ చేస్తుంది. ఇక్కడ Shiva నీలకంఠుడు అని సంబోధిస్తున్నారు. అంటే నీలిరంగు కంఠం కలవాడని. మనందరికీ కథ తెలుసు కదా, సముద్రమథనంలో వచ్చిన హాలాహలాన్ని లోకాలను కాపాడటానికి ఆయనే మింగేస్తాడు. అందుకే ఆయన కంఠం నీలంగా మారిపోతుంది. అలాగే ఆయన వాహనమైన నంది, అదే వృషభం, ఆయన జెండా మీద ఉంటుంది. ఆ విషయాలన్నీ ఇక్కడ వర్ణించారు.
ఇప్పుడు మనం నాల్గవ అక్షరమైన వా దగ్గరికి వచ్చేశాం. ఈ శ్లోకం Shiva ని యొక్క విశ్వరూపాన్ని మనకు పరిచయం చేస్తుంది. అలాగే గొప్ప గొప్ప మునులందరూ ఆయన్ను ఎలా పూజిస్తారో కూడా వివరిస్తుంది.
ఒక్కసారి చూడండి, ఈ వర్ణన ఎంత గొప్పగా ఉందో. మనం ఇంతకుముందు Shiva కి మూడు కన్నులు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ మూడు కళ్ళు ఏంటో వివరిస్తున్నారు. చంద్రుడు, సూర్యుడు, అగ్ని, ఈ మూడే ఆయన కళ్ళట. అంటే చూసారా, కవిత్వం తన భావనలను ఎలా ఒక్కో మెట్టు ఎక్కిస్తూ మనకు మరింత లోతైన అర్థాన్ని చూపిస్తుందో.
ఇక మంత్రంలోని చివరి అక్షరం యా. ఈ శ్లోకం Shiva ని యొక్క సన్యాసీతత్వంపైన, ఆయన శాశ్వతమైన స్వభావంపైన దృష్టి పెడుతుంది.
చూశారు కదా, ఎలా ప్రతి అక్షరం, ప్రతి శ్లోకం ఒక పజిల్లోని ముక్కలా అమరిందో. ఈ ఐదు ముక్కల్ని మనం కలిపి చూసినప్పుడు Shiva ని యొక్క సంపూర్ణ స్వరూపం, ఆ నమశివాయ అనే మహామంత్రం యొక్క అసలైన అర్థం మన కళ్లముందు సాక్షాత్కరిస్తుంది.